ఏమైందే అట్లా పరిచయం నేను? అక్కడ చూడు నీ వెనకాల ఒకసారి. అయ్య బాబోయ్, నేను ఇలా అన్నానో లేదో సైకిల్ కనిపించింది. అయినా ఇతనెవరే అలా చూస్తున్నాడు? అతను ఎవరో ఏమోనే, మొన్న కూడా నా వెనకాల చాలాసేపు ఫాలో అయ్యిండు బల్లని కొట్టుకొని వచ్చిన రోజు.
అబ్బా, ఒక్క దెబ్బకు రెండు పిట్టలంటే ఇదేనేమో.
ఏంది బాబు అట్లా చూస్తున్నావు?
ఆ లేదండి, మీరే షాక్ అయ్యి నన్ను చూస్తున్నారు కదా, ఏమైంది అని చెప్పి నేను అలా షాక్ అయ్యి చూస్తున్నాను.
మొన్న లతతో పాటు మిమ్మల్ని చూశాను అన్నావు కదా, లత నీకు పరిచయం ఉందా? ఇదిగో లత ఈమెనే కదా, గుర్తుపట్టలేదా?
ఆ అవునవును, లత రాజా వాళ్ళ భార్య కదా, గుర్తుపట్టానండి.
మా ఆయన నీకు తెలుసా?
ఆ తెలుసు లత గారు.
అయితే సైకిల్ ఒకసారి ఇస్తావా? మేము అలా ఒక రౌండ్ కొట్టేస్తాము.
ఆ అదేం భాగ్యం అండి, ఇస్తాను. మీకు నడిపించడం రాకపోతే కూడా తొక్కి చూపిస్తానండి.
నాకు సైకిల్ తొక్కడం వచ్చు, నేను అట్లా ఒక రౌండ్ కొట్టి తీసుకొస్తాను, ఇయ్యు అంతే.
ఆ తీసుకో లత.
ఏ మెల్లగా తొక్కువే, నాకు భయం అవుతుంది. చిన్నప్పుడు అంటే ఎట్లనో అట్లా కింద పడ్డం, లేచినాం మళ్ళీ.